మధ్యాహ్నం వేళ పోలీస్ స్టేషన్లో ఒక విచిత్ర నిశ్శబ్దం. గాలిలో చాయ్ వాసనతో పాటు కొందరు కానిస్టేబుల్ మొబైల్లో మునిగి సోషల్ మీడియా స్క్రోల్ చేస్తూ ఉన్నారు. మరికొందరు పాత ఫైళ్లను తిరగేస్తూ ఉన్నారు. స్టేషన్ లోపల ఒక రొటీన్ ఎప్పటిలాగే సాగుతుంది. అంతలో బయట తలుపు వద్ద ఒక బలహీనమైన వణుకుతున్న గొంతు వినిపించింది.
సార్.
నాకు సాయం చేయండి అంటూ తలుపు వద్ద నిలబడి ఉన్నాడు ఒక వృద్ధుడు.
వయసు
వయసు డెబ్బై ఐదు ఏళ్లకు దగ్గరగా ఉంటుంది. ముఖం ముడతలతో నిండిపోయి, కళ్ళల్లో అలసట, చేతిలో చినిగిన సంచి, బట్టలు మురికిగా ఉన్నాయి. అతని రూపం చూస్తే జీవితంలో అతడు ఎన్నో ఒడిదుడుకులను గడిపినట్టు స్పష్టమవుతుంది. ఏ తాత, ఇక్కడ భిక్షం దొరకదు, బయటకు పో అని ఒక కానిస్టేబుల్ చిరాకుగా అన్నాడు. కళ్ళల్లో ఆ వృద్ధుడిపై ఏమాత్రం గౌరవం లేదు. భిక్షం అడగడం లేదు బాబు, నా సామాను దొంగలించారు, ఫిర్యాదు నమోదు చెయ్యాలని వచ్చాను అని అన్నాడు.
ఒకరు
కానిస్టేబుల్ అతన్ని ఒక రకమైన చూపుతో చూసి ముఖం తిప్పేసుకున్నాడు.
దొంగ
దొంగతనమా? ఏం దొంగలించారు? గిన్నెనా చెప్పులా తాత? టైం వేస్ట్ చేయొద్దు అంటూ హాస్యంగా అన్నాడు కానిస్టేబుల్. దాంతో వృద్ధుడు తనలో ఆత్మగౌరవాన్ని గుండెల్లో దాచుకుని, నా దగ్గర పెద్దగా ఏమీ లేదు బాబు, ఒక పాత పర్స్, అందులో నా భార్య మందుల కోసం కొంచెం డబ్బు, నా పెన్షన్ పత్రాలు ఉన్నాయి, అంతే అన్నాడు. స్టేషన్లో కానిస్టేబుల్స్ తేలికగా తీసుకుని ఒకరినొకరిని చూసుకుని నవ్వుకున్నారు. మరికొందరు ఏదో బిజీగా ఉన్నట్టు నటించారు. కానీ అంతలో లోపల క్యాబిన్ నుంచి ఒక గంభీరమైన కఠినమైన గొంతు వినిపించింది.
ఏం జరుగుతుంది?
బయట ఎవరు అక్కడ? ఈ గొంతు స్టేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, ఎస్పీ ఆదిత్య ప్రతాప్ సింగ్దే అని. ముఖంలో క్రమశిక్షణ, గాంభీర్యం, కానీ మనసు స్వచ్ఛమని జిల్లా మొత్తం మాట్లాడుకునే పేరు వింటేనే సిబ్బంది భయంతో వణికిపోయేవారు.
ఆయనది అతన్ని
లోపలికి పంపించు అంటాడు. వృద్ధుడు వణుకుతూ నీరసంగా లోపల క్యాబిన్లోకి అడుగుపెట్టాడు. ఎస్పీ ఆదిత్య అతని ముఖం వైపు చూశారు. ఏదో గుర్తు తట్టినట్టు, కూర్చోండి తాత, ఏం జరిగిందో చెప్పండి.
ఆ
గొంతులో గాంభీర్యం కంటే ఒక అసాధారణమైన మృదుత్వం కనిపించింది.
వృ
వృద్ధుడు తన చినిగిన సంచిలోంచి ఒక పాత ఒక పాత డైరీ తీసి, నేను పదకొండవ బస్తీలో ఉంటాను సార్. నా భార్యకి ఆరోగ్యం బాగోలేదు, అలా బలహీనంగా ఉంది. నిన్న మార్కెట్కి వెళ్ళాను, ఒకడు నన్ను గుద్ది పక్కకు తోసేశాడు. నేను పైకి లేచేసరికి నా పర్సు లేదు. అందులో నా పెన్షన్ పత్రాలు, నా భార్య మందుల కోసం కొంచెం డబ్బు ఉన్నాయి ఆవేదనను వ్యక్తం చేశాడు.
టు
కానీ ఎస్పీ ఆదిత్య కళ్ళు ఆ డైరీ మీద పడ్డాయి. దాని మీద ఒక పాత పేరు, హరినాథ్. నల్లో అతని శ్వాస ఒక్కసారిగా ఆగినట్టు అనిపించింది. మీ పేరు ఏమన్నారు అని కాస్త వణుకుతున్న స్వరంతో అడిగారు. ఎస్పీ హరినాథ్, హరినాథ్ సింగ్ అంటూ వృద్ధుడు సమాధానం ఇచ్చారు. ఆ పేరు వినగానే ఆదిత్య వేలు మెల్లగా టేబుల్ మీద తాకాయి. ఏదో ఆలోచనలో మునిగినట్టు, తాత, మీ చేతిపై ఈ మచ్చ ఏంటి అని అతని చెయ్యి వైపు సైగ చేశారు. వృద్ధుడు మెల్లగా చెయ్యి పైకెత్తి చూపించారు.
అది ఒక పాత కాలిన మచ్చ. ఆదిత్య చిన్నతనంలో తన తండ్రి చేతిపై చూసిన మచ్చలాగే ఉంది.
ఆ
క్షణం ఆయన గుండెలో ఏదో ఒక జ్ఞాపకం తడబడినట్టు అనిపించింది. మీకు ఎవరైనా కొడుకు ఉన్నారా తాత అని ఆదిత్య అడిగారు.
వృద్ధుడు
వృద్ధుడు ఒక్క క్షణం నవ్వబోయి ఆగిపోయాడు. ఉన్నాడు సార్, చాలా సంవత్సరాల క్రితం ఒక రైలు ప్రమాదంలో మేము విడిపోయాము. ఆ తర్వాత అతన్ని కనుక్కోలేకపోయాను అని చెబుతుంటే ఎస్పీ ఆదిత్య కళ్ళల్లో చిన్నగా నీళ్లు తిరిగాయి.
అంతా
నిశ్శబ్దంగా ఉంది. ఆయన నీటిగా కుర్చీ నుంచి లేచి మెల్లగా ముందుకు నడిచి, నాన్న నన్ను గుర్తుపట్టారా అని అడిగారు. ఆ మాటలో ఒక ఆతృత, ఒక ఆశ, ఒక భయం అన్నీ కలిసిపోయాయి. వృద్ధుడు కళ్ళెత్తి చూశాడు. ఆ క్షణం కాలం పొరలు ఒలిచినట్టు అనిపించింది. ఆ ముఖంలోని తేజం, ఆ కళ్ళల్లోని ఆప్యాయత. నీవు నీవు నా ఆదిత్యవేనా అంటూ వణుకుతున్న స్వరంతో అన్నాడు. ముందుకు వచ్చి వృద్ధుడి చేతులను మెల్లగా పట్టుకుని, అవును నాన్న, నేనే మీ ఆదిత్యను. వృద్ధుడి శరీరం వణికిపోయింది. కళ్ళల్లోంచి కన్నీరు దారలై పారింది. ఒక్క క్షణం అతను నేల మీదే కూర్చుండిపోయాడు. ఆ భావోద్వేగాన్ని తట్టుకోలేక ఎస్పీ ఆదిత్య కూడా మోకాళ్లపై కూర్చుని తండ్రి ముఖాన్ని చూస్తూ, నాన్న మీరే కదా హరినాథ్ సింగ్ మా నాన్న అని అన్నాడు.
స్టేషన్
స్టేషన్లో ఇంతవరకు తమాషాగా చూస్తున్న కానిస్టేబుల్స్ సిబ్బంది సారిగా ఆశ్చర్యపోయారు. ఈ ముసలాయన ఈ జిల్లాకే భయంకరమైన ఎస్పీ సార్కి తండ్రి అని తెలిసి వాళ్ళు అలా ఉండిపోయారు. ఒక్కసారిగా స్టేషన్ గదిలో ఒక అసాధారణమైన భావోద్వేగం ఆవరించింది. ఆదిత్య గొంతు తడబడుతూ ఆవేదనతో, నాన్న, ఆ రాత్రి తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీరు ఎందుకు మళ్ళీ కనిపించలేదు అని అడిగారు. హరినాథ్ మెల్లగా చెప్పడం మొదలుపెట్టాడు. ఆ రైలు ప్రమాదం రాత్రి నిన్ను వెతుక్కుంటూ అలసిపోయాను. గందరగోళంలో అంతా విడిపోయాం. నేను గాయపడ్డాను. స్టేషన్ అంతా భావోద్వేగంతో నిండిపోయింది. కొందరు కానిస్టేబుల్స్ చటుక్కున కళ్ళు తుడుచుకున్నారు. ఆదిత్య గట్టిగా, మా నాన్న ఫిర్యాదుపై ఇప్పుడే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయండి, ఎలాంటి లేటు ఉండకూడదు అని ఆర్డర్ పాస్ చేశాడు. సిబ్బంది అంతా ఒక్కసారిగా కదిలారు. ఒక కానిస్టేబుల్ ఛాయ్ తెచ్చి, తాతగారు ఛాయ్ తాగండి, ఏదైనా తినండి, ఎప్పటినుంచో ఆకలిగా ఉండి ఉంటారు అని అన్నాడు. ఇప్పుడు అతని స్వరంలో గౌరవం కనిపించింది. ఎస్పీ ఆదిత్య స్వయంగా తన క్యాబిన్ నుంచి ఒక క్లాత్ తెచ్చి తండ్రి కాళ్లపై దుమ్ము తుడుస్తూ అంటూ ఉంటాడు, ఎన్నోసార్లు దేవుణ్ణి వేడుకున్నా ఒక్కసారి అయినా మిమ్మల్ని చూపించమని. ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళనివ్వను.
హరినాథ్ మెల్లగా
లేదు బాబు, నేను ఎవ్వరికీ భారం కావాలి అని అనుకోను. నా జీవితం ఇంతవరకు ఎలా అయితే సాగిందో ఇకపై కూడా ఇలాగే సాగుతుంది అని అంటాడు. మీ ఆశీస్సులు లేకపోతే నేను ఈరోజు ఎస్పీ అయ్యేవాడినా? జీవితం అంతా మీ వల్లే కదా, మీరు లేకుండా నేను ఎక్కడా అని అంటాడు.
నా నాన్న.
కాసేపట్లో ఈ విషయం ప్రెస్కి తెలుస్తుంది. స్టేషన్ బయట అందరూ రిపోర్టర్స్ వస్తారు. ఈవినింగ్ అయ్యేసరికి గందరగోళం తగ్గుతుంది.
కానీ
ఎస్పీ ఆదిత్య మనసులో ఒక మూలలో ఎక్కడో భావోద్వేగంగా ఉంటుంది. తన తండ్రిని ప్రభుత్వ వాహనంలో తన నివాసానికి తీసుకువెళ్తాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. కానీ ఆ నిశ్శబ్దం ఆనందంతో నిండి ఉంది. హరినాథ్ సింగ్ కిటికీ బయటికి చూస్తూ ఊరు బాగా మారిపోయింది అని అనుకుంటూ ఉంటాడు. ఆదిత్య కారు నడుపుతూ ఒక చిన్న నవ్వుతో, ఊరు మారింది కానీ నాన్న, మీ కొడుకు మాత్రం ఇంకా అదే అని అంటాడు. ఇంతలో ఇంటికి చేరుకున్నారు. ఆదిత్య భార్య సీమ తలుపు వద్దే నిలబడి ఉంది.
ఎస్పీ సార్
ఇంత హ్యాపీగా ఉండటం, ప్రక్కనే ఈ వృద్ధుడు ఎవరని ఆమె అర్థం చేసుకోలేకపోయింది. సీమ, ఇలా రా, ఈయన నా తండ్రి గారు అని అంటాడు ఆదిత్య. సీమ ఆశ్చర్యంతో, మీ నాన్నగారా? కానీ మీరు చెప్పారు లేరు అని అంటాది.
అవును
సీమ, నేను అనుకున్నాను వాళ్ళు లేరని, కానీ విధి మళ్ళీ నన్ను వాళ్ళ కొడుకుని చేసింది. సీమ వెంటనే హరినాథ్ పాదాలకు నమస్కరించి గౌరవంగా లోపలికి తీసుకుని వెళ్తుంది.
ఆ
రాత్రి ఎన్నో ఏళ్ల తర్వాత హరినాథ్ ఆదిత్య కలిసి భోజనం చేశారు. భోజనం తర్వాత ఆదిత్య తండ్రి గదిలో కూర్చొని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటారు. హరినాథ్ మెల్లగా, బాబు, నీకొక విషయం చెప్పాలి నేను అంటాడు. నిన్ను వెతకడానికి నేను ఒక్కడనే కాదు, మీ అమ్మ కూడా నాతో ఉంది. ఆదిత్య ముఖంలో రంగు మారిపోయింది. అమ్మా, అమ్మ బ్రతికే ఉందా అంటూ ఆనందంతో కేకలు వేశాడు. అవును బాబు, కానీ ఆ ప్రమాదం తర్వాత మానసికంగా బాగా బలహీనురాలైపోయింది. నేను ఆమెను ఒక సేవాశ్రమంలో చేర్పించాను. అక్కడ చికిత్స జరుగుతుంది. నేను ప్రతి నెలా వెళ్ళి కలుస్తుంటాను. కానీ గత నెలలో నా జేబులో డబ్బులు దొంగలించడం వల్ల మందుల డబ్బులు పోయాయి. అందుకే స్టేషన్కి వచ్చాను. ఆదిత్య ఒక్కసారిగా లేచాడు. ఇప్పుడే వెళ్తాను నాన్న, అమ్మను తీసుకువస్తాను అని వెళ్తాడు.
ఎస్పీ
ఎస్పీ వాహనం ఒక సేవాశ్రమం వద్ద ఆగింది. అక్కడ ఒక మూలన ఒక వృద్ధ మహిళ కూర్చుని ఉంది. ఏదో కోల్పోయిన జ్ఞాపకం. ఆదిత్య మెల్లగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. అమ్మా అని పిలవడంతో ఆమె తిరిగి చూసింది. ఆమె కళ్ళు మొదటిసారి మెరిశాయి. ఆదిత్య ఆమె చెయ్యిని మెల్లగా పట్టుకుని, అవును అమ్మా, నీ కొడుకు వచ్చాడు. ఆ క్షణం సేవాశ్రమంలో నర్సులు, సిబ్బంది అందరూ ఆ దృశ్యాన్ని చూస్తూ నిశ్శబ్దంగా అయిపోయారు. ఒక విడిపోయిన కుటుంబం, ఏళ్ల తరబడి తప్పిపోయిన బంధం మళ్ళీ కలిసింది. తెల్లవారుజామున సూర్యకిరణాలు ఆదిత్య ఇంటి కిటికీలోంచి పడ్డప్పుడు ఆ ఇంట్లో ఒక విశేషమైన సంతోషం.
ఎన్నో ఏళ్ల.
తర్వాత ఆ ఇంట్లో చాయ్ వాసన కాదు, ఒక తల్లి మమత, ఒక తండ్రి స్నేహం, ఒక కొడుకు సంతృప్తి కాంతి వెలిగింది. ఆదిత్య తన తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి ఆశీస్సులు తీసుకున్నాడు.